హాయ్ అండి, వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఎక్కువ మసాలాలు ఏం లేకుండా. ముందుగా టమాటాలు, ఉల్లిపాయలు, మునక్కాయ ముక్కలు అయితే కట్ చేసుకొని ఆయిల్ అయితే పోసుకోవాలండి కర్రీకి సరిపడా. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కలన్నీ ఆ నూనెలో వేసుకోవాలండి. ఇట్లా నూనెలో వేసి బాగా మగ్గనివ్వాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు మగ్గనివ్వాలి కొంచెం సేపు మూత పెట్టి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా అది కూడా వేసుకోండి. కొంచెం ముక్కలు అయితే మగ్గినాయండి. ముక్కల్ని ఇట్లా గిన్నెతో అయితే ఎగరేసుకోవాలి. మీకు గంటతోనైనా కలుపుకోండి. ఇట్లా ఎగరేయటం వల్ల మొత్తం ముక్కలన్నీ బాగా కలిసిపోతాయి. ఇంకొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చి తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి రుచికి సరిపడా. తర్వాత ముక్క ఉడికిందో లేదో చూడండి. ఒక 50% అయితే ముక్క అయితే ఉడికిందండి, మునక్కాయ ముక్క. ఇంకా మిగతాది మనం కర్రీ ఉడికించేటప్పుడు మొత్తం ఉడికిపోద్ది. తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. కారం వేసి ఒకసారి బాగా కలుపుకోండి. సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఇట్లా వాటర్ కొంచెం పోసుకొని మొత్తం కలుపుకొని మొత్తం బాగా ఉడికిన దాకా ఉంచాలండి. తర్వాత ధనియాలు, ఎల్లుల్లి, ధనియాలు అయితే ఏపి పొడి చేసుకున్నాను. ఆ పొడి అయితే నేను కూరలో వేసుకున్నానండి. ఈ పొడే బాగా కూరకైతే మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఏ కర్రీలోనైనా ఈ పొడి మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకంతేనండి, మునక్కాయ టమాటా కర్రీ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూడండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.